మేము హైదరాబాద్ వచ్చి మా ఆయన ఒకళ్ళ దగ్గర ఆరు నెలలు పనిచేశారని చెప్పాను కదా! తర్వాత వాళ్ళ దగ్గర పని అయిపోయిన తర్వాత వేరే వేరే చోట సెక్యూరిటీ గార్డ్ కింద జీతం వచ్చేసి ఏడు వేలున్నర ఇచ్చేవారు. అలాగే మూడు నెలల పాటు పనిచేశారండి. పనిచేసిన తర్వాత ఈ లోపల మా మరిది గారి పెళ్లి పెట్టుకున్నాము. తర్వాత పెళ్ళికని వెళ్ళిపోయామండి. మేము సెలవు అడిగింది అయితే వారం రోజులు, కానీ మేము అక్కడ ఇంటికాడ ఉన్నది మటుకు పదిహేను రోజులు ఉన్నామండి. మళ్ళీ తిరిగి వచ్చేసరికి ఉద్యోగం అయితే లేదండి, తీసేశారు. ఇన్ని రోజులు ఉండిపోయారు, అందుకని వేరే వాళ్ళని పెట్టేసుకున్నాం అనేసి చెప్పారండి. ఇంకా చేసేదేం లేక వేరే డ్యూటీ కోసమని వెతుక్కుంటూ ఉంటే మా పక్కనే ఒక ఆంటీ ఉంటుందండి. ఆమె వచ్చి అన్నది, మా దగ్గరలోనే ఒక చోట బిల్డింగ్లు కడుతున్నారు, అక్కడ పెద్ద అపార్ట్మెంట్లు కడుతున్నారు, అక్కడ టీ కూడా లేదు, అక్కడ పనిచేసే వాళ్ళు అయితే చాలామంది ఉన్నారు, అక్కడ టీ షాప్ పెట్టుకోండి మీకు బాగుంటుంది, గిరాకీ బాగా అవుతుందని చెప్పింది. ఆమె చెప్పిన తర్వాత ఒకసారి చూసొద్దాం అనేసి ఒకసారి వచ్చి చూసుకుని వెళ్ళామండి. లేబర్ అయితే చాలామంది ఉన్నారు పనిచేసే వాళ్ళందరూని. అక్కడ ఒక అతన్ని అడిగామండి, ఇక్కడ టీ బండి పెట్టుకుందారు అనుకుంటున్నాము, మాకు ఏదైనా ప్లేస్ చూపించమంటే అతను ఒక ప్లేస్ చూపించాడండి. అలాగే దగ్గరలోనే ఒక రూమ్ కూడా చూపించాడు. ఆ తర్వాత ఏం జరిగింది అనేది నెక్స్ట్ వీడియోలో చెప్తానండి. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.